హలో అండి, welcome back to my YouTube channel. ఈరోజు నేను చూపించేటువంటి ఫ్రాక్స్ వచ్చేసి సీక్రెట్లో నుంచి అయితే కుట్టాను అనమాట. సో ఇది వచ్చేసి న్యూ అంటే కొత్త చీరనే, కానీ వీళ్ళ శారీ వచ్చేసి పిల్లలకు డ్రెస్ బాగుంటుంది అనేసి వీళ్ళు ఇచ్చారనమాట. సో ఈ ఒక్క శారీలోనే నేను ఇద్దరికి అయితే కుట్టాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఒక చిన్న అమ్మాయికి అయితే ఫస్ట్ కుట్టాను. సో పెద్ద అమ్మాయికి నేను మళ్ళీ కుట్టిస్తాను, నాకైతే ఇప్పుడు కుట్టేవి చాలా ఉన్నాయనేసి చెప్పాను అనమాట. సో ఓకే అక్క, కనీసం ఒక 2 డ్రెస్సులన్నా కుట్టువు, చిన్న పాపకి కుట్టివులే, పెద్ద పాపకి ఉన్నాయి ఈసారికి, కానీ ఒక 3 డేస్లలోగా అట్లా ఆ పాపకు కూడా కుట్టేసి ఇవ్వు అనేసి అన్నదనమాట. సో ఇక్కడ వచ్చేసి హ్యాంగింగ్స్ ఏం పెట్టలేదు, హ్యాంగింగ్స్ కూడా పెట్టాలి. సో ఇప్పుడు కుట్టేసి చూపిస్తున్నాను. మళ్ళీ వీళ్ళు వచ్చేసి మార్నింగ్ 8 కల్లా కావాలన్నారనమాట, నైట్ ఇచ్చేసి వెళ్ళారు. సో నేను తీసుకోకపోదును, కానీ మన దగ్గర ఎప్పుడు కుట్టించుకున్న వాళ్ళు మళ్ళీ ఎక్కడికి వెళ్ళేసి కుట్టించుకుంటారు. ఇది వచ్చేసి సడన్ గా వాళ్ళకి ఫంక్షన్ అయితే పడింది అనమాట. సో ఫంక్షన్ కి కావాలనేసి అయితే తీసుకున్నది. ఇది వచ్చేసి ఓల్డ్ శారీనే, కానీ పైన వచ్చేసి blouse piece, net blouse piece ఉండే నా దగ్గర. సో దీనికి మ్యాచింగ్ అవుతుంది అనేసి అది మ్యాచింగ్ అయితే వేసాను అనమాట. ఫ్రంట్ నెక్ వచ్చేసి కాలర్ పెట్టేసి అనమాట, అంటే మనకు కిందికే వస్తుంది కలర్. ఇప్పుడు ట్రెండింగ్ లో ఈ కలర్ నడుస్తుంది కదా. సో ఇలా వచ్చేసి ఓని టైప్ పెట్టేసా అనమాట. ఇది ఎక్కువ మా ఊర్లో నేను చాలా మందికి కుట్టానండి. సో వాళ్ళు మళ్ళీ ఈ మోడల్ కుట్టాలనేసి అడిగారనమాట. సో ఈ మోడల్ ఒకటి ఆ మోడల్ ఒకటి అయితే కుట్టేసి ఇచ్చాను, చాలా బాగుంది అనేసి వాళ్ళు కూడా చెప్పారు. ఇక్కడ వచ్చేసి బిల్ట్ అనేది పెట్టాను అనమాట. ఇది వచ్చేసి శారీలోది అంచు ఉంది, అంచు బిల్ట్కి అయితే పెట్టేసా అనమాట. సో ఈ హ్యాంగింగ్స్ కూడా సింపుల్ గా అయితే ఇలా పెట్టేశాను. సో ఇంకా డ్రెస్కి అయితే హ్యాంగింగ్స్ బొందెల దగ్గర అయితే పెట్టేసి ఉన్నాయి. సో వాటిని కూడా వచ్చి పెట్టేసేయాలి. సో చూడండి, బిల్ట్ అయితే చాలా ఈజీగా స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చు అండి. మనం ఎక్కువ అమౌంట్ కూడా తీసుకోవచ్చు. అలాగే డిజైన్ కూడా ఈ ఫ్రాక్ స్టిచ్చింగ్ కూడా చాలా ఈజీగానే ఉంటుంది, తొందరగా కూడా అయిపోతుంది అనమాట. చూడటానికి హెవీ డిజైన్ గా ఉంటది. సో చూసారు కదా, ఇక్కడ వచ్చేసి నేను ఓన్ అయితే పెట్టేసాను అనమాట. ఇది బ్యాక్ సైడ్ ఓన్ అయితే వస్తుంది. సో మనకి ఇక్కడ వచ్చేసి పైన భుజం పైన ఒక ఫ్లవర్ అయితే ఇచ్చాను. అలాగే ఫ్రంట్ నెక్ వచ్చేసి కాలర్ మాదిరి పెట్టేశాను. పైన వచ్చేసి హ్యాండ్స్ వచ్చేసి బుగ్గలు పెట్టేశాను. అలాగే కింద వచ్చేసి అంచు అయితే వేసాను అనమాట. సో టోటల్ గా మనకు చున్నీ అయితే కనుక ఇక్కడ బాడీకి అటాచ్మెంట్ ఒక ఫ్రిల్స్ మాదిరిగా వచ్చేలాగా చూడండి, మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ విధంగా వచ్చేలాగా ఇలా పెట్టేసి స్టిచ్చింగ్ అయితే చేశాను అనమాట. సో నేను ప్రతిదీ మీకు వీడియో తీద్దామని అనుకుంటానండి. ఏమంటే నా సెల్లులో స్టోరేజ్ అయితే లేదు. ఆల్రెడీ నేను డ్రెస్సులు కుట్టినటువంటి డ్రెస్సులు అవి వీడియోస్ అయితే ఉన్నాయి నా మొబైల్లో, కానీ అప్లోడ్ చేసేంత టైం లేదు. మెయిన్గా అర్జెంట్ బ్లౌజెస్ రావటమో లేదంటే ఓన్లీ యూట్యూబ్ మీదనే ఆధారపడి ఉంటే అది వేరే ఉండు, కానీ యూట్యూబ్ నుంచి అయితే అంత అమౌంట్ అయితే ఏమి రాదండి. సో మాకున్న సిచ్యువేషన్స్ బట్టి నేను టైలరింగ్ చేయటం చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఇంకా నేను టైలరింగ్కి ఎక్కువ ఇంపార్టెంట్ అనేది ఇస్తున్నాను. ఇప్పుడు కూడా నేను వీడియోస్ పెట్టాక 1 మంత్ ఏమో అవుతుంది. సో నాకు వీడియోస్ చేయటానికి అసలు టైం లేదు, ఏదో అప్పుడప్పుడు కొద్ది కొద్దిగా తీసినటువంటి వీడియోను మీకు ఈరోజు అయితే చూపిస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి కొద్దిసేపు తీసాము. అంటే నా దగ్గరకు వచ్చినటువంటి అమ్మాయి తీపావని కొద్దిసేపు అట్లా చాలా రోజులు అవుతుంది వీడియో తీయక అనేసి అంటే తను తీసింది అనమాట. కొద్దిగానే తీసింది ఇది కూడాను. సో ఇంకా అదే మీకు చూపిస్తున్నాను. సో చూసారు కదా, ఇక్కడ వచ్చేసి ఇది కొంగు అనమాట. కొంగుకు వచ్చినటువంటి డిజైన్ మొత్తము ఫ్రంట్ సైడ్కి వచ్చేలాగా ఇలా పెట్టేసి అనమాట. ఇది వచ్చేసి బార్డర్ చూడండి ఎంత పెద్ద బార్డర్ వచ్చేసిందో. ఈ బార్డర్ నే మనము బెల్ట్ వేసుకున్నాము, అలాగే హ్యాండ్స్ కూడా వేసుకున్నాము. సో టోటల్ గా అయితే ఇలా ఉందన్నమాట మన ఫ్రాక్. చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. సో ఇంకా ఇందాకలా చూపించినటువంటి క్రీమ్ కలర్ అది టాప్ కూడా అంటే ఫ్రాక్ కూడా చాలా బాగుందండి. అమ్మాయి వేసుకున్న తర్వాత చాలా బాగుంది. సో చూసారు కదా, వాళ్ళు వచ్చేసి తీసుకెళ్తారనేసి ఆదరవాదలు అయితే కుట్టేశాను. సో నేను మార్నింగ్ 4కి లేచి కట్ చేసుకొని మరి స్టిచ్చింగ్ చేసేసరికి కరెక్ట్గా వాళ్ళు వచ్చే టైంకల్లా కొంచెం ముందే కుట్టి పెట్టేసాను అనమాట. కానీ వాళ్ళ ముందర నేను వీడియో తీసుకోలేను కదా, సో అందుకోసం వచ్చేసి ఇదైతే కనుక ట్రైపాడ్ పెట్టేసి తీసాను అనమాట. సో కొద్దిగా మళ్ళీ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఇంకా 10 గంటల నుంచి అయితే అమ్మాయి అయితే వచ్చింది. అమ్మాయి అయితే కొద్దిగా తీసింది అనమాట వీడియో. సో చూసారు కదా, ఇక్కడ హ్యాంగింగ్స్ అయితే ఇలా పెట్టేసా అనమాట. సో ఇంకా ఫ్రాక్స్ అయితే పక్కన పెట్టేసి ఇంకా బ్లౌజ్ అయితే కుట్టాలండి. ఈ బ్లౌజ్ వచ్చేసి ఇది వచ్చేసి వాళ్ళు ఎక్కడికో వెళ్ళాలనేసి మార్నింగ్ డ్రెస్సులు కుట్టేటప్పుడు వచ్చి ఇచ్చింది అనమాట ఈ అక్క. సో వాళ్ళకి వచ్చేసి 10 కల్లా కుట్టమని చెప్పింది అనమాట. సో అందుకోసం వచ్చేసి నేను ఈ బ్లౌజ్ అనేది ఫాస్ట్ ఫాస్ట్ గా స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను. 10 కల్లా స్టిచ్చింగ్ చేసేస్తే మిషన్ కాడికి ఒక అమ్మాయి వస్తుంది కదా, ఆ అమ్మాయి వచ్చేసి హెమ్మింగ్ హుక్స్లు అయితే పెట్టేస్తుంది. మాక్సిమం నెక్ అందుకు పైపింగ్ వేస్తాను కాబట్టి ఓన్లీ ఇంకా హుక్స్ నడుముకు ఒకదానికి హెమ్మింగ్ అయితే ఉంటది. సో అది కూడా తొందరగానే అయిపోతుంది. ఒకవేళ తొందరగా బ్లౌజ్ అయిపోయిందంటే నేనే హుక్స్లు అంత పెట్టేస్తాను, లేదు అంటే కనుక అమ్మాయి వచ్చేంత వరకు అలా పెట్టేస్తాను అనమాట. సో చూసారు కదా, ఇట్లా బ్లౌజ్ మొత్తం మీకు స్టిచ్చింగ్ చేసిన తర్వాత చూపిస్తాను. ఈలోగా ఈ బ్లౌజ్ స్టార్ట్ చేశాను లేదో ఇంకా కొద్దిసేపు మొత్తం ఈ బ్లౌజ్ అయిపోయేంత వరకు అసలు లెగలేదండి. స్టార్ట్ చేసిన నుంచి అసలు లెగలేదనమాట. కటింగ్ చేశాను ఫాస్ట్ ఫాస్ట్ గా, స్టిచ్చింగ్ కూడా వెళ్ళిపోయాను. వెంబడెంబడే మిషన్ మీదనే కటింగ్ చేసేసాను అనమాట. కింద కూర్చొని కట్ చేయటం ఎందుకు అనేసి కొంచెం అర్జెంట్ ఉండేటివన్నిటిని ఇట్లా మిషన్ మీదనే పెట్టేసి ఫాస్ట్ ఫాస్ట్ గా కటింగ్ అయితే చేసేస్తాను. సో ఇంకా బ్లౌజ్ కూడా స్టిచ్చింగ్ అయితే చేసేస్తున్నాను అండి. ఫైనల్ గా బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఏ విధంగా వచ్చిందని కూడా చెప్తాను. సో చూడండి, ఈ విధంగా బ్లౌజ్ మొత్తం అయితే నేను స్టిచ్చింగ్ అయితే చేసేసాను. చూసారు కదా, ఇదన్నమాట బ్లౌజ్. సో ఆదలబదలు కుట్టినా సరే ఫినిషింగ్ అనేది ఎప్పటికీ నీట్గానే ఉంటదండి. మనం ఫాస్ట్ ఫాస్ట్ కుట్టినా కొంచెం అర్జెంట్ కుట్టినా ఎలాగైనా సరే మన ఆల్రెడీ అలవాటు అయిపోయింది కాబట్టి మన చేయి ఫాస్ట్ ఫాస్ట్గా కుట్టినా కరెక్ట్గానే వచ్చేస్తుంది అనమాట మెజర్మెంట్స్ అనేవి. ఓకేనా? కటింగ్ చేసినా అలాగే ఉంటుంది, స్టిచ్చింగ్ చేసినా అలాగే ఉంటుంది. ఏది మిస్టేక్ అనేది ఏమి